జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మనం చూడబోయేది పచ్చి బొబ్బాసకాయతో పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇంతకు ముందు ఈ పచ్చి బొబ్బాసకాయతో చింతపండు వేసి తాలింపు పెట్టుకోవడం చూసామండి. ఇప్పుడు పప్పులో ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గ్లాస్ పప్పు తీసుకుంటున్నానండి. నేను ఒక బొబ్బాసకాయని తీసుకున్నానండి. దానికి సరిపడా ఒక చిన్న గ్లాస్ పప్పు తీసుకున్నానండి. అదే 2 కాయలు తీసుకుంటే 2 గ్లాసులు పప్పు అయితే వేసుకోవచ్చండి. ఈ కందిపప్పుని శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఈ పప్పులో ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టుకోవాలండి. ఒక అరగంట ముందు ఈ పప్పును కడుక్కుని నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుందండి. పచ్చి బొబ్బాసకాయతో ఎన్నో రకాల వంటలు చేసుకోవచ్చండి. అలాగే ఈ పచ్చి బొబ్బాసకాయ తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. రోగనిరోధక శక్తిని పెంచి జీర్ణక్రియను మెరుగుపరిచి గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తూ ఒత్తిడిని బరువుని కూడా తగ్గిస్తుందండి. తొందరగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ బొబ్బాసకాయని ఎక్కువ శాతం తీసుకోవడం వల్ల బరువు తొందరగా తగ్గుతారండి. అంతేకాకుండా మొహం మీద మొటిమలు లాంటివి అన్నీ తగ్గుతాయండి. కానీ గర్భిణీ స్త్రీలు ఈ బొబ్బాసకాయని అసలు తినకూడదండి, పచ్చి బొబ్బాసకాయని. ఈ పచ్చి బొబ్బాయిలో విటమిన్ ఏ ఇంకా సి ఉంటాయండి. ఇలా విటమిన్ ఏ ఉండడం వల్ల కంటికి సంబంధించిన వ్యాధులు రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా రేచీకటి లాంటివి కూడా రాకుండా సంరక్షిస్తుందండి. అలాగే ఈ పచ్చి బొబ్బాయిలో విటమిన్ సి ఉంటుందండి. ఆ విటమిన్ సి వల్ల పంటికి సంబంధించిన వ్యాధులు, పళ్ళు పుచ్చిపోవడం, చిగుళ్ళు నొప్పి రావడం ఇలాంటివి ఏమైనా ఉంటే తగ్గుతాయండి. అంతేకాకుండా నోరు దుర్వాసన కూడా దూరం చేస్తుందండి. ఋతుక్రమం సరిగా రాని వాళ్ళు వారానికి 1-2 సార్లు ఈ పచ్చి బొబ్బాసకాయని కూర వండుకుని తినడం వల్ల ఋతుక్రమం సరవుతుందండి. ఈ పచ్చి బొబ్బాయిని అధికంగా తీసుకోవడం వల్ల పీసీఓడి కంప్లైంట్స్ రాకుండా ఉంటాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఒక పచ్చి బొబ్బాసకాయని తీసుకుని దానిపైన తొక్కను చెక్కేసి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అలాగే బాలింతలు పిల్లలకు పాలు పడక ఎన్నో ఇబ్బందులు పడతారండి. అలాంటప్పుడు ఈ పచ్చి బొబ్బాయిని తీసుకుని ఇలా కూర కానీ లేదంటే పచ్చడి కానీ చేసుకుని తినడం వల్ల బాలింతలకి పాలు సరిపడా వస్తాయండి. అలాగే ఈ పచ్చి బొప్పాయి ఆకులను తీసుకుని రసం తీసుకుని తాగడం వల్ల ప్లేట్లెట్స్ పెరుగుతాయండి. అలాగే ఈ పచ్చి బొప్పాయి కూర తినడం వల్ల కూడా డెంగ్యూ జ్వరాన్ని తగ్గించుకోవచ్చండి. ప్లేట్లెట్స్ కూడా పెరుగుతాయండి. ఇప్పుడు బొబ్బాయి ముక్కలు కోయడం అయిపోయిందండి. దీంట్లోకి పచ్చిమిరపకాయలు కూడా తీసుకుని కోసేసి దానిలో వేస్తున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని దానిలో ఈ పప్పు ఇంకా బొప్పాయి ముక్కలు పెడదామండి. ఇది ముందుగా నానబెట్టుకున్న పప్పు అండి. చూస్తున్నారా ఎంత బాగా నానిందో. ఇది తొందరగా ఉడికిపోద్దండి. కుక్కర్ అలవాటు లేని వాళ్ళు విడిగా పప్పును ఉడకబెట్టుకున్న తర్వాత అప్పుడు ఈ బొప్పాయి ముక్కలు వేయాలండి. కుక్కర్లో పెట్టుకుంటే మాత్రం పప్పు వేరేగా బొప్పాయి ముక్కలు వేరేగా వేసి పెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుందండి. ఈ బొప్పాయి ముక్కల్లో కూడా కొద్దిగా నీళ్లు పోసి కుక్కర్ క్లోజ్ చేసుకోవాలండి.
అలాగే కుక్కర్ అడుగున నీళ్ళు పోయడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కుక్కర్ విజిల్ వేసిందండి. ఇలా 4 విజిల్లు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పావు గంట ఆగిన తర్వాత విజిల్ తీసేస్తున్నానండి. ఇలా విజిల్ తీసిన తర్వాత దీనిలో ఉన్న పప్పును ఇంకా బొప్పాయి ముక్కల్ని బయటకు తీసుకుని రెండు కలిపి ఉడకబెట్టుకోవాలండి. విజిల్ చల్లారకుండా మాత్రం కుక్కర్ మూత తీయకండి. అలా తీయడం వల్ల పేలిపోయే అవకాశాలు ఉన్నాయండి, ఇంకా మొహం మీద కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ రెండు కలిపేసాం కదండి, దీన్ని ఒక 10 నిమిషాలు ఉడకబెడదామండి చిన్న మంట మీద. ఇలా ఉడకబెట్టడం వల్ల దీనిలో ఉన్న నీరంతా దగ్గరికి వచ్చి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పప్పు ఉడికిపోవచ్చిందండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు వేసుకుని తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అలాగే సరిపడా కారం కూడా వేసుకోవాలండి. మనం ముందుగా పచ్చిమిరపకాయలు వేసాం కదండి, అందుకని చెప్పి కారం కొద్దిగా వేసుకుంటే సరిపోద్దండి. ఎక్కువ వేయడం వల్ల మరీ ఘాటుగా ఉంటుందండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత గరిటతో ఒకసారి కలుపుకుని ఒక నిమిషం ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడకబెట్టడం వల్ల దీనిలో ఉప్పు కారం ఇవన్నీ కూడా ఈ ముక్కలకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకుందామండి. పప్పు తాలింపుకి కావాల్సింది ముందుగా ఇంగువండి. నేనైతే జీడి ఇంగు వాడతానండి. ఏ ఇంగు వాడినా ఇంగు వేసుకుంటే స్మెల్ టేస్ట్ కూడా బాగుంటుందండి. అలాగే వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపు దినుసులు, ఇంకా కొత్తిమీర. ముందుగా స్టవ్ వెలిగించి దానిపై ఒక మూకుడు పెట్టి దానిలో ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీనిలో చిన్న స్పూను ఇంగు వేసుకుని ఒక పొంగు పొంగనివ్వాలండి. అలా పొంగితే స్మెల్ చాలా బాగుంటుందండి. అంతేకాకుండా రుచి కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇది పొంగిన తర్వాత దీనిలో తాలింపు దినుసులు వేసుకుందామండి. ముందుగా వెల్లుల్లి రెబ్బలు వేసి అవి వేగిన తర్వాత అప్పుడు సాయమినపప్పు, జీలకర్ర ఇంకా ఆవాలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసి వేగిన తర్వాత అప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. కొత్తిమీర ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొత్తిమీర వేయడం వల్ల స్మెల్ బాగుంటుందని చెప్పి వేస్తున్నానండి. ఇప్పుడు ఈ తాలింపు వేగిన తర్వాత అప్పుడు లాస్ట్ని కొత్తిమీర వేసుకుందామండి. తాలింపు వేపేటప్పుడు గ్యాస్ చిన్న మంట పెట్టుకోవాలండి. పెద్ద మంట పెట్టడం వల్ల మాడిపోతుందండి. మీరు చూస్తున్న విధంగా చిన్న మంట మీద పెట్టి ఇలా తాలింపు వేపుకోవాలండి. ఇప్పుడు ఈ తాలింపు వేగిపోయింది. దీనిలో కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నానండి. ఇలా వేసి కొద్దిగా వేపిన తర్వాత తాలింపు పోసుకోవడమేనండి. అదే తిరగమూత అంటారండి. ఇలా తాలింపు వేసేటప్పుడు చాలా గుమగుమలాడిపోతూ స్మెల్ వచ్చేస్తుందండి. అంతేనండి, పచ్చి బొప్పాయి పప్పు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ఒకసారి ప్రయత్నించి చూడండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి కూడా షేర్ చేయండి. జై శ్రీరామ్.